అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రదీప్, పణిదం పిహెచ్సి మెడికల్ ఆఫీసర్ని, పల్నాడు డిస్టిక్. సో ఈరోజు మేము అందరము ఇక్కడ డిస్టిక్ డిఎంఅండ్హెచ్ ఆఫీస్ దగ్గర గ్యాదర్ అవటం జరిగింది. ముఖ్యంగా జిఓ ఎయిటీ ఫైవ్ని రద్దు చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ఇక్కడ గ్యాదర్ అవటం జరుగుతుంది. సో ఈ జిఓ ఎయిటీ ఫైవ్ ఏంటంటే, మాకు every year in service quota కింద thirty percent clinical seats, fifty percent non clinical seats ఉండేవి. అట్లాంటిది జిఓ ఎయిటీ ఫైవ్ తెచ్చేసేసి థర్టీ పర్సెంట్ క్లినికల్ సీట్ని ఫిఫ్టీన్ పర్సెంట్ చేసి, అందులోనూ సిక్స్ కేటగిరీస్కే మాకు, సిక్స్ స్పెషాలిటీస్కే మాకు ఇవ్వటం జరిగింది. అలాగే ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న నాన్ క్లినికల్ సీట్స్ని థర్టీ పర్సెంట్కి తగ్గించారు. ఇలా తగ్గించడం వల్ల ఇన్ సర్వీస్లో ఉన్న డాక్టర్స్ టూ ఫిఫ్టీ డాక్టర్స్ దాకా నష్టపోవటం జరుగుతుంది. సో ఇన్ సర్వీస్లో ఉన్న డాక్టర్స్ నష్టపోవటం అంటే పబ్లిక్ నష్టపోవటమే. సో కాబట్టి ఏదైతే ఈ జిఓ ఎయిటీ ఫైవ్ని రివోక్ చేస్తే ఇన్ సర్వీస్లో జాయిన్ అయిన డాక్టర్స్ అందరికీ ఒక భరోసా వచ్చి పబ్లిక్ సర్వీస్ చేస్తారు, పబ్లిక్కి ఉపయోగపడే విధంగా ఉంటుందనే ఉద్దేశంతోనే మేము ఈ ప్రొటెస్ట్ చేయటం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఏదైతే మాకు మేము జాయిన్ అయ్యేటప్పుడు మాకు ఏదైతే ఇన్ సర్వీస్ కోటా ఎలాగైతే ఉందో ఆ ఇన్ సర్వీస్ కోటానే కంటిన్యూ చేసి మేము జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి పై చదువులు చదువుకునే అవకాశాన్ని కల్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రభావతి, పిడుగురాళ్ళ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్. నేను ఇక్కడ మేమందరం ఎందుకు గ్యాదర్ అయ్యామంటే, జిఓ ఎయిటీ ఫైవ్కి ఎగెనెస్ట్గా మేమందరం గ్యాదర్ అయ్యామండి. జిఓ ఎయిటీ ఫైవ్ ఏంటంటే, మేము మాకు అపాయింట్మెంట్ ఇచ్చేటప్పుడు ఇక్కడ ఇన్ సర్వీస్ కింద మాకు క్లినికల్స్లో fifty thirty percent, non non క్లినికల్స్లో fifty percent అని మాకు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు, మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు కూడా మా జీవోలో ఉంటుందండి. దాన్ని బేస్ చేసుకుని డాక్టర్స్ అందరూ సర్వీస్ వస్తుందనే ఆశతోనే అందరూ సర్వీస్లో జాయిన్ అవుతారండి. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, క్లినికల్స్లో ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గించింది, సగానికి సగం తగ్గించింది. అలాగనే నాన్ క్లినికల్స్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించింది, ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించింది. ప్లస్ క్లినికల్స్లో కూడా ఒక సిక్స్ డిపార్ట్మెంట్స్కే, సిక్స్ డిగ్రీస్కే వాళ్ళు ఆ, ఇస్తామని చెప్తున్నారు. ఈ విధంగా ఇన్ సర్వీస్లో ఉన్న డాక్టర్స్ తమ పీజీ ఎడ్యుకేషన్ చదువుకునే అవకాశాన్ని కోల్పోతారు. ఎక్కువ మంది డాక్టర్స్ కూడా, జూనియర్ డాక్టర్స్ అందరూ కూడా ఇన్ సర్వీస్ కింద ఇన్ సర్వీస్ కింద వస్తుందని చెప్పేసి రూరల్ ఏరియాస్లోకి వచ్చి పనిచేస్తూ ఉంటారు. ఇలా సడన్గా చెప్పడం వల్ల కూడా డాక్టర్స్కి కొంచెం మానసికంగా ఇబ్బంది పెట్టించినట్టు అవుతుంది. ప్రజలకి మెరుగైన వైద్యం అందాలంటే రూరల్ రూరల్లో పనిచేస్తున్న డాక్టర్స్కి న్యాయం జరగాలి. ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ జీవోని రద్దు చేయాలి. ఎప్పటిలాగా ఉన్న జీవోని అది కంటిన్యూ చేయాలి. మీరు ఏదైనా మార్పులు చేయాలనుకుంటే నెక్స్ట్ రిక్రూట్మెంట్లో చేసుకోవాలి, కానీ దీని మీద ఆశపడి వచ్చిన డాక్టర్స్ మాత్రం అన్యాయం చేయొద్దు. అదేవిధంగా మేము పిఎస్సి రూరల్ పిఎస్సిలో పనిచేసే మేము కూడా కొన్ని డిమాండ్ చేస్తున్నాము. టైం బౌండ్ ప్రమోషన్స్ మాకు కావాలి, ట్రైబల్ ఎలవెన్సెస్ కావాలి, ఎఫ్డిపి ఎలవెన్సెస్ కూడా మాకు కావాలి. మేము వర్క్ చేస్తున్న దానికి ప్రజలకి న్యాయంగా వైద్యం అందాలంటే డాక్టర్స్గా వాళ్ళ డిమాండ్స్, వాళ్ళ హక్కులను కూడా న్యాయంగా చేయాలి. అప్పుడే మేము కూడా మనస్ఫూర్తిగా వైద్యం చేయగలుగుతాం. పేద ప్రజలకి వైద్యం సరిగ్గా అందుతుందని ఆశిస్తున్నాము. అదేవిధంగా కొన్ని పిఎస్సిలో మాకు కొన్ని అవసరతలు కూడా ఉన్నాయి. ఏంటంటే అన్ని పిఎస్సిస్లో కనీసం వాచ్మెన్ లేరు, వాచ్మెన్ లేరు, కంజెంటెంట్ వర్కర్స్ లేరు, సీనియర్ జూనియర్ అసిస్టెంట్లు కూడా లేరు. మా పిఎస్సి డాక్టర్స్ మీద కూడా మాకు వర్క్ ప్రెజర్ చాలా పడుతుంది. కాబట్టి ప్రతి పిఎస్సికి కూడా అన్ని అవసరతలు ఉండేటట్టు. అదేవిధంగా ఏంటంటే గైడ్లైన్స్, కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి. ఏవో twenty years thirty years back ఉన్న గైడ్లైన్స్ ఉంచి వాటి ప్రకారం మమ్మల్ని చేయమంటున్నారు. ఎప్పటికప్పుడు గైడ్లైన్స్ అప్డేట్ అయ్యే విధంగా చూడాలి. ఈ మేము రూరల్ డాక్టర్స్, పిహెచ్సి డాక్టర్స్ తరఫున ఈ డిమాండ్స్ చేస్తున్నామండి. వీటన్నిటిని గవర్నమెంట్ ఒకసారి ఆలోచించి మా వైద్యులకి సహాయం చేస్తూ, మా వైద్యుల్ని ఎంకరేజ్ చేస్తూ పేద ప్రజలకి వైద్యం సక్రమంగా అందే విధంగా చూడాలని కోరుకుంటున్నాము.